నమస్తే అండి, Vantacheyyi ఈరోజు నాటుకోడి biryani తయారు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ నాటుకోడి బిర్యానీని కుక్కర్లో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేర్చుకోవచ్చు. మీరు కుక్కర్కి బదులుగా నార్మల్గా కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా చెప్తాను. చాలా టేస్టీగా స్పైసీగా ఉండే ఈ నాటుకోడి biryani కోసం ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకుని, పసుపు కొంచెం వేగిన తర్వాత ఇందులో నేను అర కేజీ నాటుకోడి తీసుకున్నాను. biryani కోసం కాబట్టి చికెన్ పీసుల్ని కొంచెం పెద్దగా కట్ చేయించుకున్నాను. ఈ చికెన్ పీసులన్నీ కుక్కర్లో వేసి పసుపు వీటికి పట్టేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం మరీ ఫ్రై చేసుకోక్కర్లేదు, ఎందుకంటే ఈ కోడిని ప్రిపేర్ చేసేటప్పుడే కాల్చిస్తారు కాబట్టి ఇది మరీ బ్రౌన్ కలర్ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోక్కర్లేదు. జస్ట్ పసుపు ఆయిల్ కొంచెం పట్టడం కోసమే వీటిని కలుపుకుంటే సరిపోతుంది. మనకి విలేజెస్లో అయితే కోడికి పసుపు రాసి కాల్చుతారు కాబట్టి పసుపు అవసరం లేదు. మనకి సిటీలో పసుపు అవి రాయకుండా డైరెక్ట్గా కోడిని కాల్చేసిస్తారు కాబట్టి నేను పసుపులో అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు పసుపు చికెన్కి బాగా పట్టింది కదా, ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవరు ఈ చికెన్కి పట్టి చాలా బాగుంటుంది. అలాగే ఇందులో కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటున్నాను. పుదీనా కరివేపాకు ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే బిర్యానీలో వేసుకోవచ్చు. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని చికెన్ పీసులు కొద్దిగా ములిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకుంటున్నాను. నీళ్లు కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, మరీ ఎక్కువ వేయకండి. కుక్కర్ విజిల్స్ వచ్చేటప్పుడు ఆ నీళ్లు బయటకు వచ్చేస్తే మనకి ఈ చికెన్ ఫ్లేవర్ అంతా మిస్ అవుతుంది. అలా అని మరీ తక్కువ కూడా వేసుకోవద్దు, ఎందుకంటే మనం చికెన్ ఉడకడం కోసం చాలా ఎక్కువ విజిల్స్ వేయిస్తాం కాబట్టి జస్ట్ మీరు చికెన్ ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, చికెన్ కరెక్ట్గా ములిగింది కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 6 నుంచి 8 వరకు విజిల్స్ వేయించుకోవాలి. మనం తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి విజిల్స్ వేయించుకోవాలి. ఒకవేళ మీకు ఉడకలేదు అనిపిస్తే మరొక 2 విజిల్స్ వేయించుకోండి. విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత కుక్కర్ పక్కన పెట్టుకుని ఒక ఎండు కొబ్బరి ముక్కని ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. దీనివల్లే మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని 5 కారం గల ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు తీసుకున్న ఎండుమిరపకాయల కారాన్ని బట్టి 1-2 పెంచుకోండి. ఎండుమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. సోంపు చాలా ఫ్లేవర్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు ఇందులో 1 ఇంచు దాల్చిన చెక్క, నేను చూపించినట్టు కొద్దిగా జాపత్రి వేసుకోవాలి. జాపత్రి కూడా చాలా ఘాటు ఉంటుంది. ఇప్పుడు ఇందులో 5 లవంగాలు, 4 యాలకులు వేసుకోవాలి. సగం అనాస పువ్వు, ఒక biryani ఆకు వేసుకోవాలి. అనాస పువ్వు కూడా నేను చాలా తక్కువే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిన్న జాజికాయ వేసుకోవాలి. జాజికాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, వీలైతే మిస్ చేయకుండా వేసుకోండి. వీటిని చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉన్నాయి కాబట్టి మరీ ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ నల్ల మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా చాలా త్వరగా వేగిపోతుంది కాబట్టి చిన్న మంట మీదే ఏవి మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు మరీ ఎక్కువ వేగిపోయినట్టు అనిపిస్తే వాటిని పక్కకు పెట్టుకుని ఈ మసాలాలన్నీ చిన్న మంట మీద జాగ్రత్తగా మాడిపోకుండా వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో అర టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. మీరు గసగసాలకు బదులుగా జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు వేసుకునేలా ఉంటే మసాలాలు వేపుకునేటప్పుడే జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఈ వేడికి గసగసాలు మాడిపోకుండా చక్కగా వేగుతాయి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మసాలాలు నేను అర కేజీ చికెన్, అర కేజీ బియ్యం కోసం చేస్తున్నవి. ఒకవేళ మీకు మరీ ఘాటు ఎక్కువ అనిపిస్తుంది అనుకుంటే మసాలాలు కొంచెం తగ్గించుకోండి. ఎక్కువ కావాలనుకుంటే 1-2 వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో మనం కాల్చి పెట్టుకున్న కొబ్బరి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వాటర్ వేసుకుని పేస్ట్ లాగా చేసుకోక్కర్లేదు, ఒకవేళ మీకు కావాలనుకుంటే చేసుకోవచ్చు.
పౌడర్ లాగా అయిపోతుంది కాబట్టి పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా పౌడర్ చేసిన తర్వాత వాసన బయటికి పోకుండా మూత పెట్టుకునే ఉంచాలి. ఈ మసాలా మిక్సీ చేసిన వెంటనే చాలా మంచి వాసన వస్తుంది. ఈ రకంగా పౌడర్ చేసుకున్న మసాలాని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ పెట్టుకున్నాను. లేదంటే మీరు ఎందులో biryani చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఇందులో పావు కప్పు నూనె వేసుకోవాలి. మీరు నూనెకి బదులుగా సగం నూనె సగం నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను మొత్తం నూనెతోనే తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక అనాస పువ్వు, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 3 యాలకులు వేసుకోవాలి. అలాగే ఒక biryani ఆకు కూడా వేసుకుని వీటిని చిన్న మంట మీదే కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. మరీ ఘాటు ఎక్కువ తినాలనుకుంటే కొంచెం వేసుకోండి, కానీ అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. నేను వేస్తున్నది కూడా చాలా ఘాటుగానే ఉంది biryani, కాబట్టి ఈ క్వాంటిటీలో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మసాలాలు కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు పూర్తిగా బ్రౌన్ కలర్లోకి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నా అవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మనం చేసుకుంటున్న ఈ నాటుకోడి బిర్యానీకి అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవడానికైతే ప్రయత్నించండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులో 3 కారం గల పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసుకుంటే మరీ మెత్తబడిపోతాయి కాబట్టి నేను ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత వీటిని వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకు, 1 కట్ట పుదీనా, 1 కట్ట కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకునేసరికి biryani ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను వేపుకోవడానికి కొంచెం వేసుకుని ఆఖరిలో కూడా ఆ ఫ్లేవర్ కోసం పక్కన కొద్దిగా పెట్టుకున్నాను. మీరు అలా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒకేసారి పుదీనా కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో చిలికిన పెరుగు ఒక పావు కప్పు వేసుకోవాలి. పెరుగు పుల్లగా లేకుండా చూసుకోండి, కమ్మగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పెరుగు వేసిన తర్వాత ఇదంతా కొంచెం చిక్కబడేంత వరకు కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టొద్దు, చిన్న మంట మీదే లేదా మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి కలుపుకుంటూ చూసుకోవాలి.
ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడా ఉప్పు వేసుకుని, మనం చికెన్లో కూడా ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. మసాలా మొత్తం వేసేసుకోండి, మరీ ఎక్కువైతే ఏమైపోదు. ఇప్పుడు మసాలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. ఎక్కడ అడుగు పట్టకుండా చూసుకోండి. మంట పెద్దగా పెట్టుకుంటే మాత్రం అడుగు పట్టేస్తుంది, పెరుగు వేసాం కాబట్టి. ఇప్పుడు గంట పాటు నానబెట్టుకున్న అర కేజీ బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలి. బాస్మతి రైస్ని అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోవచ్చు. మరీ అప్పటికప్పుడు వేసుకునే కంటే కొద్దిగా రైస్ నానితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే బాస్మతి రైస్కి ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాసు నీళ్లు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో వేసిన నీళ్లు కూడా ఉంటాయి కాబట్టి రెండు చూసుకుని నీళ్ళు ఎక్కువ అయిపోకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు రైస్ని మసాలా అంతా బాగా పట్టేంత వరకు ఎక్కడా విరిగిపోకుండా కలుపుకోవాలి. నానబెట్టుకున్న రైస్ కాబట్టి త్వరగా విరిగిపోయే అవకాశం ఉంటుంది, కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుకోండి. మీరు స్టీల్ గరిటెకి బదులుగా చెక్క గరిటె వాడితే కూడా రైస్ విరగకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కుక్ చేసి పెట్టుకున్న నీళ్లతో సహా వేసేసుకోవాలి.
చికెన్ని
నేను వేసుకున్న నీళ్లను బట్టి నాకు
అర గ్లాస్ నీళ్లు మిగిలినయి. ఇందులో ఇంకొక గ్లాస్ నీళ్లు కలుపుకుని వేసుకుంటే సరిపోతుంది. మీరు నీళ్ల కొలత కరెక్ట్గా చూసుకుని వేసుకోండి.
కుక్కర్లో కాకుండా బిర్యానీని biryani గిన్నెలో చేసుకోవాలి అనుకుంటే అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకుని కుక్కర్లో వేసిన విధంగానే అన్నీ వేసుకుని నీళ్లు ఉడుకు పట్టేంత వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూతని పూర్తిగా పెట్టకూడదు. biryani గిన్నె మీద పెట్టే మూత పూర్తిగా కవర్ అయ్యేలా పెట్టుకుంటే నీళ్లు మరిగేటప్పుడు పొంగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మూత పెట్టుకున్నట్లయితే సగానికి మాత్రమే పెట్టుకుని నీళ్లు పొంగకుండా చూసుకోవాలి. నీళ్లు ఉడుకు పట్టిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పూర్తిగా కవర్ చేసి 80% వరకు ఉడికిన తర్వాత రైస్ని ఒకసారి కలుపుకుని ఇప్పుడు మంటని పూర్తిగా తగ్గించేసి స్టవ్ మీద అట్లు రేకు పెట్టుకుని దాని మీద biryani గిన్నె పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మనకి రైస్ పూర్తిగా ఉడికిందో లేదో తెలియాలంటే biryani మధ్యలో గరిటెని గుచ్చినప్పుడు నీట్గా గరిటె వస్తే biryani పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కదపకుండా 10 నుంచి 15 నిమిషాల పాటు వదిలేయాలి. మన స్టవ్ మంటను బట్టి త్వరగా అవ్వచ్చు, లేటుగా కూడా అవ్వచ్చు. కాబట్టి మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి.
పెద్ద నిమ్మకాయ అయితే సగం సరిపోతుంది, చిన్న నిమ్మకాయ అయితే మొత్తం వేసుకోవచ్చు. మీరు నిమ్మకాయకి బదులుగా టమాటోలు కూడా వేసుకోవచ్చు. నేను త్వరగా అవ్వడం కోసం ఇందులో వేడి నీళ్లు వేసుకుంటున్నాను. మీరు నార్మల్ వాటర్ అయినా కూడా వేసుకోవచ్చు. బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి 1.5 గ్లాసులు నీళ్లు వేసుకుంటే రైస్ చల్లారిన తర్వాత కూడా బిగుసుకున్న గట్టిగా అయిపోకుండా ఉంటుంది. మనం 1.25 గ్లాస్ నీళ్లు వేసుకుంటే రైస్ చల్లారేసరికి బిగుసుకుపోయి గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు నీళ్లు మరుగుతున్న టైంలో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, కొంచెం ఫ్లేవర్ కోసం నేను చివర్లో వేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ మాత్రమే రానివ్వాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ని కదపకుండా వదిలేయాలి. కుక్కర్లో స్టీమ్ అంతా పోయిన తర్వాత అప్పుడు కుక్కర్ మూత తీసి చూడండి. వేడి మీద కొద్దిగా ముద్దగా అనిపిస్తుంది, కానీ చల్లారేసరికి చాలా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ నాటుకోడి బిర్యానీని ప్లేట్లో సర్వ్ చేసుకుని పెరుగు చట్నీతో తింటే చాలా బాగుంటుంది.
మనం
చేసుకున్న నాటుకోడి బిర్యానీ చాలా స్పైసీగా చేసుకున్నాం కాబట్టి ఇందులోకి ఎటువంటి కూర కానీ షేర్వా కానీ అవసరం లేదు. ఒకవేళ మీరు మరీ అంత స్పైసీగా చేసుకోకపోతే పక్కన biryani షేర్వా కూడా వేసుకుని తినచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ నేను biryani షేర్వా చేసి పెట్టాను, మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఎండ్ కార్డ్స్లో కూడా ఇస్తాను, అక్కడికి వెళ్ళి చెక్ చేయండి. ఈ బిర్యానీలో మనం మసాలాలు పౌడర్ చేసి వేస్తున్నాం కాబట్టి ఘాటు మరీ ఎక్కువ ఉంటుంది, కొద్దిగా తగ్గించే వేసుకోండి. మీరు డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం ఎక్కువ అయినా కూడా అంత ఘాటు ఉండదు. అలాగే మనం ఇందులో వేసుకున్న ఎండు కొబ్బరి కాల్చి వేసాం కదా, మీరు దానికి బదులుగా పచ్చి కొబ్బరిని మసాలాలతో పాటు ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. నేను కాల్చి వేయటం కేవలం స్మోకీ ఫ్లేవర్ కోసం మాత్రమే. మీకు ఏది అనుకూలంగా ఉంటే అలా వేసుకోండి. ఇంత టేస్టీగా స్పైసీగా ఉండే ఈ నాటుకోడి బిర్యానీని ఈ ఫెస్టివల్స్కి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.